మాజీ మంత్రి కైకలూరు నియోజకవర్గం ఎమ్మెల్యే కామినేని శ్రీనివాస్ 78వ జన్మదిన వేడుకలు నియోజకవర్గం కేంద్రమైన కైకలూరులో అభిమానులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ట్రావెల్స్ బంగ్లాలో ఏర్పాటు చేసిన భారీ కేక్ అభిమానులు, కార్యకర్తలు, కూటమి నాయకులు, అధికారుల సమక్షంలో కట్ చేశారు. ఈ సందర్భంగా కూటమి నాయకులు ఏర్పాటు చేసిన కేక్ కట్ చేశారు. అయితే కొల్లేరు లంక గ్రామాల ప్రజలు ముదినేపల్లి, కదిలిండి, మండవల్లి, కైకలూరు మండలాల నుండి అధిక సంఖ్యలో అభిమానులు కామినేని శ్రీనివాస్ కి జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా కామినేని మాట్లాడుతూ తనపై అభిమానంతో తనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలియజేశారు.
ఇంకా చాలా మంది ఉన్నారు కాబట్టి దయచేసి సహకరించాల్సిందిగా కోరుతా, అల్పాహారం స్వీకరించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఒకసారి పాస్టర్స్ అందరూ ద్వారా సబ్మిట్ చేస్తాం కోర్టుకని ఆయన చెప్పగానే ఆయన ఒకటే మాట అన్నారు, త్వరగా చేయండి, అది త్వర త్వరగా క్లియర్ చేయాలి, నేనుండగానే క్లియర్ చేయాలని ఆయన చెప్పడం జరిగింది. నిజంగా ఆ సమస్యని ఒక కొల్లేరు ప్రాంతంలో నేను వస్తే కైకలూరులో కొల్లేరుగా వ్యక్తిగా ఎలా కాపాడుతానో, నియోజకవర్గం నుంచి ఢిల్లీ దాకా వెళ్ళిన ఒక కొల్లేరు ఎమ్మెల్యేగా, కొల్లేరు వ్యక్తిగా కనపడింది శ్రీనివాస్ గారు. నిజంగా అదే మన అదృష్టం. ఈ సమస్య పెద్ద సమస్య, కానీ కొంతమంది ఇంకా చేయలేదా, ఇంకా చేస్తారా అని అంటున్నారు. కానీ ఇది పెద్ద సమస్య కాబట్టి, వరల్డ్ సమస్య కాబట్టి ఆయనైతేనే చేయగలుగుతాడు. మన ఆశీస్సులు కొల్లేరు నుంచి ప్రతి ఒక్కరి ఆశీస్సులు, పిల్లల నుంచి పెద్దల వరకు ఆశీస్సులు ఆయనకు వందేళ్ళు వందేళ్ళు ఇక్కడే, వందే సంవత్సరంలో కూడా ఇక్కడే జరుపుకోవాలని కోరుకుంటూ కొల్లేరు తరపున మన అందరినీ ఒకసారి కేక్ కట్ చేయడం రమ్మని కోరుకుంటున్నాం. దీని గురించి రెండు మాటలు సార్ మాట్లాడతారు. రెండు మాటలు ఎమ్మెల్యే గారు రెండు మాటలు మాట్లాడతారు.
ముందుగా అందరికీ ఇవాళ పుట్టినరోజు అనేది, నేను ఎప్పుడూ చెప్తా, పుట్టినరోజు అనేది నా వ్యక్తిగతం, ప్రజలకు సంబంధం లేదు. కానీ మీరు నా మీద చూపించే ప్రేమాభిమానాలు ఏమిచ్చినా రుణం తీర్చుకోలేను. ఒకటే, నిజాయితీగా మీరు ఆర్థిక లావాదేవీలు అంటే ఎవరు నమ్మరు. మీకు నాకు మంచితనం అనే ఒకటే తప్ప, న్యాయం అనేది తప్ప ఏ రకమైన బాండింగ్ లేదు. ఇవాళ ఈ స్థాయిలో ఉంటున్నా మీ అందరి పాత్ర కూడా ఉంది. నేను ఉంటున్నా, తప్పకుండా చేసి పెడతాను.